మన Rayalaseema ప్రయాణికులకు, ముఖ్యంగా హిందూపురం వాసులకు ఒక గుడ్ న్యూస్. ఎప్పట్నుండో ఎదురుచూస్తున్న KachegudaYesvantpur Vande Bharat ఎక్స్ప్రెస్ ఇప్పుడు హిందూపురంలో కూడా ఆగుతుంది. అవును, రైల్వే శాఖ ఈ కొత్త స్టాపేజ్ను అధికారికంగా ప్రారంభించింది. ఈ వీడియోలో టైమింగ్స్ మరియు పూర్తి వివరాలు తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ కొత్త హాల్టింగ్ అమల్లోకొచ్చింది. ఇకపై ప్రయాణికులు బెంగళూరు లేదా హైదరాబాద్ వెళ్లడానికి హిందూపురం నుండి నేరుగా VandeBharat ఎక్కవచ్చు. దీని టైమింగ్స్ విషయానికొస్తే, కాచిగూడ నుండి యశ్వంత్పూర్ వెళ్లే రైలు train number two zero seven zero three. ఈ రైలు మధ్యాహ్నం పన్నెండు సున్నా ఎనిమిది గంటలకు హిందూపురం చేరుకుంటుంది. అక్కడ రెండు నిమిషాలు ఆగి పన్నెండు పది గంటలకు బయలుదేరుతుంది. యశ్వంత్పూర్ నుండి కాచిగూడ వచ్చే రైలు train number two zero seven zero four. తిరుగు ప్రయాణంలో ఈ రైలు మధ్యాహ్నం సుమారు మూడు నలభై ఎనిమిది గంటలకు హిందూపురం చేరుకుని మూడు యాభై గంటలకు అక్కడి నుండి బయలుదేరుతుంది. గమనిక, కొన్ని చోట్ల return timing three thirty five P M అని కూడా వార్తలున్నాయి. కాబట్టి లైవ్ స్టేటస్ ఒకసారి చూసుకోగలరు. ఇంతకు ముందు ఈ రైలు అనంతపురం తర్వాత నేరుగా యశ్వంత్పూర్కే వెళ్లేది. ధర్మవరం హాల్ట్ ఉంది. ఇప్పుడు హిందూపురంలో ఆగడం వల్ల సత్యసాయి జిల్లా వాసులకు, వ్యాపారులకు మరియు బెంగళూరుకు వెళ్లే ఉద్యోగులకు ఇది చాలా పెద్ద సౌలభ్యం. లోకల్ ఎంపీలు మరియు ప్రజల విజ్ఞప్తి మేరకు రైల్వే శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. సో ఫ్రెండ్స్, ఇవి హిందూపురం VandeBharat హాల్టింగ్ వివరాలు. మీరు ఈ రైలులో ప్రయాణించడానికి ప్లాన్ చేస్తున్నారా? కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని RailwayUpdates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.